తూర్పుగోదావరి జిల్లా Devarapalli లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మండల శాఖ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం వద్ద ఘనంగా నిర్వహించారు. మండల శాఖ అధ్యక్షులు BandiSuryaPrakashRao జెండా ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం ద్వారా సిద్ధించిన ప్రయోజనాలను కాపాడుకోవాలన్నారు. స్వతంత్రం కోసం పోరాడి ప్రాణాలర్పించిన వారికి నివాళులు తెలిపారు. ప్రజాసేవలో భాగంగా మండల మానవతా శాఖకు దుద్దుకూరు గ్రామానికి చెందిన కరుటూరు ధనంజయుడు వారి తండ్రి సూర్యారావు పేరు మీద 7 లక్షల విలువైన శాంతి రథాన్ని ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు అందజేయనున్నారు. రేపటి నుండి ShantiRatham సౌకర్యం Devarapalli మండలంలోని అన్ని గ్రామాల వారు ఉచితంగా శాంతి రథాన్ని ఉపయోగించుకోవచ్చు. మండల ప్రజల తరపున మానవతా మండల శాఖ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ కేశరాజు వెంకటరాజ్ కుమార్, కేశరాజు సీతారామయ్య, మండల కార్యదర్శి కూచంపూడి నరేష్ వర్మ, నున్న శివరామకృష్ణ, తీగల బలరామయ్య, ఆకుల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి 78 సంవత్సరాలు పూర్తి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున. ఈ సేవా సంస్థ ఆపదలో ఉన్న వారికి వెంటనే తక్షణ సహాయం చేసేదానికి ఏర్పడింది. మరి మన కరటూరు ధనంజయుడు గారు శాంతి రథానికి అమౌంట్ ఇచ్చి విరాళంగా శాంతి రథాన్ని ఇచ్చారు. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి అది మన మానవతా సంస్థకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. మరి మన మండలంలో రేపటి నుంచి ఈ శాంతి రథాన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా చేసి, అదేవిధంగా ఫ్రీజర్లను కూడా మన మండలంలో పెద్ద గ్రామాలన్నింటిలో కూడా ఫ్రీజర్లు ఉన్నాయి. అంచేత ఎవరికైనా ఈ సౌకర్యాలని వినియోగించుకోవచ్చు అనేది ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరపడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.